నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం వికారాబాద్ జిల్లాలోని దౌలతాబాద్ మండలం ఈర్లపల్లి గ్రామంలో ఉన్నాం. మనతో పాటు రైతు Venkata Ramulu గారు ఉన్నారు. Venkata Ramulu గారు, మనం ప్రస్తుతం నిలుచున్న ఈ భూమిలో యాసంగి పంటగా వేరుశనగ సాగు చేస్తూ ఉన్నారు. వేరుశనగ సాగు కోసం వీళ్ళు ఈ వేరుశనగ పంటకు నీళ్ళు ఇచ్చుకోవడానికి మనకు ఎదురుగా కనబడుతున్నాయి స్ప్రింక్లర్ వినియోగిస్తున్నారు స్ప్రింక్లర్లు. అయితే ఈ స్ప్రింక్లర్లు ఇటీవలనే ఈ రైతు కొనుగోలు చేశానని చెప్పారు. ఈ స్ప్రింక్లర్లు ఎంత ధరకు కొనుగోలు చేశారు, ఏ రకమైన స్ప్రింక్లర్లు ఇవి, వీటికి ఏమైనా సబ్సిడీ వచ్చిందా లేదా డబ్బులు పెట్టి కొనుగోలు చేశారా, మొత్తంగా ఎన్ని పైపులు ఎన్ని స్ప్రింక్లర్లు వాడు కొనుగోలు చేశారు, ఎంత భూమికి ఒకేసారి నీళ్ళు ఇచ్చుకోవడానికి అవకాశం కలుగుతుంది, ఎన్ని నిమిషాలు లేదా ఎంతసేపు ఈ ఐదు ఎకరాలు పారించుకోవడానికి ఎన్నిసార్లు స్ప్రింక్లర్లు మార్చుకోవాల్సి వస్తుంది, ఎంత సమయంలో ఈ మొత్తం భూమికి నీళ్ళు ఇచ్చుకోగలుగుతున్నారు అనే పూర్తి స్థాయి సమాచారం ఈ మనం Venkata Ramulu గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
మీరు ఇది వేరుశనగ సాగు చేయడం ఇది తొలిసారా అండి, ఇంతకుముందు చేసినారా?
ఇంతకుముందు ఏం చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంతకుముందు దీంట్లో క్రాప్ వేసింది పత్తి వేసింటిమి. వర్షాలకు మొత్తం మూటెక్కి మొత్తం పంట పాడైందని చెప్పి వేస్ట్ అవుతుంది అని చెప్పి మేము పలుకు ఖరీదుకు తెచ్చి పల్లీలు వేరుశనగ ఖరీదుకి తెచ్చి వేయడం జరిగింది.
ఏది వేరుశనగ పలుకు
ఏ ఇంకోటి స్ప్రింక్లర్స్ గిట మాకు సబ్సిడీ కరెక్ట్ లేదు. ఒక మూడు సంవత్సరాలు అవుతుంది కట్టి గిట ఇంతవరకు సబ్సిడీ లేదు, స్ప్రింక్లర్స్ సైడ్ రాలేదు.
సబ్సిడీ ఏం రాలే గవర్నమెంట్ నుంచి,
ఈ పంట పాడవుతుంది అని చెప్పి వేరే ఎక్కడనో ప్రైవేట్ల షాపులలో తీసుకొచ్చి మేము పంట సాగు చేస్తున్నాము.
స్ప్రింక్లర్లతోటి సాగు చేస్తున్నారు. గవర్నమెంట్కు మీరు మూడు సంవత్సరాలకు ముందే కట్టుకున్నారు సబ్సిడీ కావాలని.
కట్టుకున్నాం, డ్రిప్ కట్టాము, స్ప్రింక్లర్స్ కట్టాము, తీసి కట్టాము.
ఏది డీడీ తీసి కట్టినారా?
ఇంతవరకు లేదు అసలు, ఏం ఏం రాలేదు, డ్రిప్ డ్రిప్ రాలేదు రాలేదు.
ఇంతవరకు స్ప్రింక్లర్ ఇవ్వలేదు, సబ్సిడీ డ్రిప్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఈ స్ప్రింక్లర్లు ఈ మొత్తం ఇక్కడ సుమారు ఐదు ఎకరాలు ఉందా ఈ భూమి?
ఐదు ఎకరాలు ఉంది.
ఐదు ఎకరాలు ఉంది. ఎన్ని స్ప్రింక్లర్లతోటి ఇప్పుడు మీరు ప్రైవేట్గా కొనుక్కున్నారు డబ్బులు పెట్టి అని అంటున్నారు, ఎన్ని స్ప్రింక్లర్లు కొన్నారండి?
మేము ఒక పది స్ప్రింక్లర్స్ ఒక ముప్పై లెంతులు వచ్చి ఇరవై ఇరవై ఆరు వేల చిల్లర అవుతుంది తీసుకు.
ముప్పై లెంతులు అంటే ఇవా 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 నల్ల పైపు ముప్పై పది ముప్పై పైపులు కొన్నారు.
ముప్పై లెంతుల ఇవి ఇవి పైపులు ముప్పై, ఈ స్ప్రింక్లర్స్ పది,
అంటే ఒక్కొక్క పైపు పొడవు ఇరవై ఫీట్లు ఉంటుందా?
ఇరవై ఫీట్లు ఉంటుంది.
ఇరవై ఫీట్ల పొడవు ఉన్న పైపులేమో ముప్పై, ఈ స్ప్రింక్లర్లు ఏమో పది.
ముప్పై పది పది
ఎంత ఎంత ఉంటాయి? ఈ మూడు ఫీట్ల హైట్ ఉంటుందా?
ఇది ఇంచుమించు మూడు ఉంటుంది ఇంచు.
మూడు ఫీట్ల హైట్. అంటే దీన్ని ఎట్లా, దీంట్లో చాలా రకాలు ఉంటాయి కదా, ఇది ఏ రకం అని చెప్పుకోవచ్చు?
ఇది ఆర్డినరీ కంపెనీ ఇది.
ఆర్డినరీ అంటే బ్రాండెడ్ ఏం కాదు.
ఏ గవర్నమెంట్ సబ్సిడీ కొడితే కడితే మంచిగా వస్తాయని చెప్పి కట్టినాం. మూడేళ్ళు అవుతుంది, ఇంతవరకు రాలేదు. ఏమో పంట పాడవుతుందని చెప్పి అర్జెంటుగా సాగు చేసుకోవాలని చెప్పి ఎన్నో బయటికి తెచ్చి మేము నడిపిస్తున్నాము.
ఇప్పుడు అర్జెంటుగా అవసరం తీరాలా. ఓకే, ఇప్పుడు ఇవి పది కొన్నారు, పైపులు ముప్పై కొన్నారు. ఎంత సైజ్ అండి పైపులు?
ముప్పై ఇవి ట్వంటీ ఫీట్స్ ఉంటాయి పొడవు, వెడల్పు అదే త్రీ ఇంచు అని మూడు ఇంచులు.
ఎంత వెడల్పు ఇవి సైజ్ ఎంత? పొడవు, వెడల్పు మూడు ఇంచులు, మూడు ఇంచుల పైపు ఇరవై ఫీట్ల పొడవు ఉన్నాయి. ఇవి ముప్పై పైపులు వచ్చినాయి. ఇవి పది కొనుక్కున్నారు.
ముప్పై పైపు పది మొత్తం ఇరవై ఆరు వేల మూడు వందల యాభై అని మూడు వందల యాభై.
ఎంత డబ్బులు అయినాయండి మొత్తం వీటికి? ఇరవై ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు అయినాయి. ఎక్కడ కొనుక్కొచ్చుకున్నారు?
కోసిగిలా కోసి దగ్గర కోసిగిలా.
కోస్గి మీకు దగ్గరలో ఉన్నది కాబట్టి కోస్గిలో దొరుకుతున్నాయని కోస్గిలో కొనుక్కొచ్చుకున్నారు. అంటే ఇది ఎన్ని పంటలకు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది? మీరు ఇరవై ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు పెట్టి పది ఈ స్ప్రింక్లర్లు కొనుక్కొచ్చినారు, ప్లస్ ఇవి ముప్పై పైపులు కొనుక్కొచ్చుకున్నారు. ఎన్ని పంటల పాటు, ఎన్ని సంవత్సరాల పాటు పనిచేస్తాయి అనుకోవచ్చు?
ఎన్ని పంటల కంటే ఇది మనకు ఆర్డినరీ పైపులు ఎప్పుడు పోతాయో తెలియదు. ఇట్లా తీసి ఇట్లా వేసే గ్యారంటీ ఏమి ఉండదు.
వారంటీ, గ్యారంటీ
అవి సబ్సిడీలు వచ్చినా ఎట్లున్నాయంటే ఒక ఏడెనిమిది సంవత్సరాలు పదేళ్ళ వరకు ఉంటుండే. అవి మనకు అవైలబుల్ లేనందుకే మనము ఎమర్జెన్సీలో తెచ్చుకొని నడిపిస్తున్నాం.
ఇవి తెచ్చుకున్నారు. మంచివి కావాలి అనుకుంటే ఎంత ధరలో దొరుకుతాయి అనుకున్నారు? అడిగినారు అడిగినా మీరు అడిగి చూసినారా?
మంచి కంపెనీ కిసాన్ జైన్ కంపెనీ మంచిగా ఉందని చెప్పారు. అది మనకు అందుబాటులో లేనందుకు ఇవి తెచ్చేసుకున్నాం మేము అంతే.
ఇవైతే తెచ్చేసినారు. అంటే ఇప్పుడు ఇవి ఈ రెండు వైపులు నీళ్ళు వస్తాయి, ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి ఇది చిలుక కొడుతూ ఉంటుంది, ఇంకా అటు ఇటు
ఇటువైపు వస్తుంది, ఇటువైపు వస్తుంది. ఇది ఇటువైపు, ఇది ఇటువైపు వచ్చేది చిలకాడుతుంటుంది, ఇది రౌండ్గా తిరుగుతుంటుంది.
రౌండ్ తిరుగుతుంటాయి. ఎంత దూరం పడుతున్నాయి నీళ్ళు చుట్టూ?
ఇప్పుడు మనకు ఇంచుమించు నల్లిలో వాటర్ బట్టి ఉంటుంది. వాటర్ బోల్డర్ ప్రెషర్ ఉన్నదంటే ఇంచుమించు ఇరవై ఫీట్ల వరకు కొడుతుంది ఒక్కొక్క నల్లి.
ఇరవై ఫీట్ల వరకు చుట్టూ.
వాటర్ తక్కువ ఉన్నదంటే గ్రౌండ్ వాటర్ తక్కువ అంటే కొద్దిగా పదిహేను ఫీట్లు పన్నెండు ఫీట్లు నడుస్తుంది అట్లా.
వాటర్ ప్రెషర్ను బట్టి దీని స్ప్రే కెపాసిటీ ఉంటుంది.
ప్రెషర్ బట్టి అట్లా అట్లా.
మీకు బోరు నీళ్ళ ఎట్లా ఇప్పుడు దీనికి వాడుకుంటున్నవి ఈ వేరుశనగకు?
ఈ బోరు బోర్లు మా బోర్ ఇక్కడనే ఉంది.
బోర్ ఇక్కడే ఉన్నది. అంటే బాగానే ఉన్నాయా బోర్లో? మీకు ఎక్కువ నీళ్ళు ఉన్నాయా మామూలుగా ఉంటాయా?
తక్కువ తక్కువ వాటర్ మామూలుగానే.
తక్కువ వాటర్ కాబట్టి ఇంకా తక్కువ దూరం కొడతాం.
ఈ వర్షాల గురించి జర కొద్దిగా కవర్ అయింది.
ఈ వర్షాలు తక్కువ పడుతున్నాయి కాబట్టి యాసంగిలు వేసుకున్నారు కాబట్టి నీళ్ళు ఎన్నిసార్లు పెట్టుకుంటున్నారు మరి ఇప్పుడు వేరుశనగకు నీళ్ళు మీరు?
కవర్. ఇప్పుడు ఇది ఇంచుమించు ఇది వేసినప్పటి నుండి ఒక నాలుగు సార్లు అవుతుంది తడవర.
ఇది నాలుగోసారి.
ఇంకా ఇంచుమించు పల్లె అయిపోయేంత వరకు ఇంకా మూడు నాలుగు తల్లు ఐదు తల్లు పట్టవచ్చు.
ఇది ఎన్ని రోజుల చేను ఇప్పటి వరకు మీరు వేసుకున్నారు?
ఇది ఇంచుమించు రెండు నెలల చేను ఉంటుంది.
రెండు నెలల చేను. ఇంకా ఎన్ని రోజులు ఉంది పంట తీసుకోవడానికి?
ఇంకా రెండు నెలలు ఉంటుంది.
మొత్తం నాలుగు నెలలు వేరుశనగ పంట కాలం.
నాలుగు నెలలు నాలుగు నెలలు
ఇప్పటికి ఒక నాలుగు తాళ్ళు ఇచ్చినారు పదిహేను రోజుల చొప్పున అట్లా. ఇంకొక నాలుగు సార్లు కూడా నీళ్లు పెట్టుకోవాలి.
ఇస్తా పెట్టుకోవాలి కంపల్సరీ.
ఈ ఐదు ఎకరాలకు నీళ్లు పెట్టడానికి ఈ పది స్ప్రింక్లర్లు తోటి ఎంత సమయం పడుతుంది ఒక రోజు మొత్తం మీకు?
అంటే ఇప్పుడు ఇక్కడ కిందికి వెళ్ళి ఇక్కడ పైకి పెట్టేంత వరకు ఇంచుమించు ఒక ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు సరిపోతున్నాయా ఈ పది స్ప్రింక్లర్లు?
ఐదు రోజులు అవుతుంది.
మరి మీకు ముప్పై పైపులు పది స్ప్రింక్లర్లు
సరిపోతున్నాయి ఇక సరిపోతుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వేసుకుంటారు ఫస్ట్ పది లైన్లు వేసుకొని ఎంతసేపటి తర్వాత మళ్ళీ మార్చుకుంటారు?
ఇక డేలో ఒక టూ టైమ్స్ మారుస్తాము, నైట్ వన్ టైమే మారుస్తాము.
నైట్ ఒక్కసారి మార్చేస్తారు.
ఇబ్బంది అవుతుంది అని చెప్పి డేలో టూ టైమ్స్ తీసి అక్కడ వేయాలి.
మొత్తం ఎన్నిసార్లు మార్చుకుంటే సరిపోతుంది ఈ ఐదు ఎకరాలకు?
ఇంచుమించు ఒక పది పదిహేను సార్లు చేంజ్ చేయాలి.
పది పదిహేను సార్లు.
సరే ఎన్ని ఉంటే
అంటే ఆడ ఒక అంటే పదిహేను ఇరవై ఫీట్ల వరకు, పది ఇరవై ఫీట్లకు ఇరవై ఫీట్లకు పెట్టుకుంటూ రావాలి.
పెట్టుకుంటే రావాలా?
మొత్తం ఒక వంద పైన ఇరవై రెండు వందల ఫీట్ల వరకు ఉన్నట్టుంది కదా, ఎక్కువనే ఉంటుంది కావచ్చు.
ఎక్కువనే ఉంటుంది.
ఒక పది సార్లన్నా మార్చుకోవాలి.
పది సార్లు రా పది సార్లు మూడు మూడు నాలుగు రోజులు పక్క పడుతుంది.
అంటే మీకు మొత్తం బారాలంటే మూడు రోజులు పడుతుంది దాదాపు. మూడు నాలుగు రోజులు పడితే మళ్ళీ ఒక నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ పెట్టుకోవాలి.
మళ్ళీ పెట్టుకోవాలి.
అంటే అంతకుముందు స్ప్రింక్లర్ల సాగు ఎప్పుడైనా చేసిరా మీరు?
మేము ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. ఇదే నేను పత్తి వేస్తుంటే ఆ పత్తి వర్షాలకు మొత్తం మూటెక్కిపోవడం వల్ల లాస్ వచ్చింది. ఇది ఎందుకు అని చెప్పి మళ్ళీ పల్లి తెచ్చి దాన్ని తీసేసి పల్లి వేసిన.
స్ప్రింక్లర్ సాగు అయితే ఎప్పుడు చేయలేదు. పత్తి వేసినారు, పత్తి సరిగ్గా రాలేదు కాబట్టి అది తీసేసి పల్లి వేసుకున్నారు.
చేయలేదు, ఇది వేసాను
ఓకే, స్ప్రింక్లర్లు అయితే ఇది ఫస్ట్ టైం.
First time.
అంటే తక్కువ నీళ్ళు ఉన్నప్పుడు ఈ స్ప్రింక్లర్లను వాడుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం కల్పి అనిపిస్తుంది?
చాలా బెనిఫిట్ ఉంటుంది. తక్కువ రెండించులు నాను కూడా బోల్ర వాటర్ తక్కువ ఉన్నా కూడా మనం ఈ స్ప్రింక్లర్స్ మనకు చాలా బెనిఫిట్ ఉంది. తక్కువ నీటితోనే మనం ఎక్కువ పంట చేసుకోవచ్చు.
తక్కువ నీటితో ఎక్కువ పంట తీసుకోవడానికి అవకాశం.
తక్కువ చేసుకోవచ్చు,
అంటే నీళ్ళు తక్కువ ఉన్నా కూడా పంటను కాపాడుకోవడానికి.
పంట పంట కాపాడుకోవచ్చు.
డ్రిప్ అంటే దీనికి సాధ్యం కాదు, వేరుశనగకు డ్రిప్ వేసుకోలేము,
డ్రిప్ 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 అంటే ఇక పత్తికి కందికి మనం వాడుకోవచ్చు.
వాటికి వేసుకోవచ్చు.
అది గిట్ట మంచిగానే ఉంటుంది. తక్కువ నీటితోనే మనం ఎక్కువ విస్తీర్ణం సాగు చేసుకోవచ్చు.
ఏ రకం వేరుశనగ వేసుకున్నారు మీరు?
ఇది K six K six general.
K six. జనరల్గా ఎప్పుడు ఏండ్ల ఏండ్ల తరబడి అదే వేస్తున్నారు, అదే వేసుకున్నారు. అంటే ఎంత విత్తనం పట్టిందండి ఈ మొత్తం భూమికి?
ఇది ఇంచుమించు అక్కడికి వెళ్ళి కింది వరకు ఒక మూడు క్వింటల్లన్నర పట్టింది.
మూడున్నర క్వింటాలు.
నిన్న
ఎంత దిగుబడి వస్తుందని అనుకుంటున్నారు మామూలుగా?
ఇంచుమించు ఒక one sixty one seventy bag రావాలనుకుంటాను.
ఎన్ని కేజీల బ్యాగులు? ముప్పై ఐదు కేజీల బ్యాగులు.
ముప్పై
ముప్పై ఐదు కేజీల బ్యాగులు నూట డెబ్బై అంటే ముప్పై వందకు వచ్చేసి ఒక ముప్పై ఐదు క్వింటాలు, ఆ యొక్క పదిహేను ఇరవై క్వింటాలు వేసుకుని ఒక నలభై క్వింటాల యాభై క్వింటాల వరకు దిగుబడి రావాలనేది మీ ఆలోచన.
నలభై నలభై దిగుబడి రావాలి.
ఈ రకంగా ఇప్పుడు కలుపు కోసం ఏం ఏం చేసుకున్నారు? ఇలా కలుపు వచ్చిందా ఏమన్నా?
కలుపు వచ్చింది కానీ కల్పించినాము, మందిని పెట్టి కూలి పెట్టి కలిపి తీపిచ్చాం.
మనుషులు పెట్టి తీపిచ్చిరా? కూలీలు పెట్టి తీపిచ్చినారు. ఇప్పుడు ఇది విత్తనం ఎట్లా వేసుకున్నారు? ట్రాక్టర్ తోట మనుషులతోటి వేయించుకున్నారా?
విత్తనం అంటే ఇప్పుడు కిరాయిలు పెడితే ఎక్కువ ఖర్చు వస్తుంది.
ఏది ట్రాక్టర్ తోటి?
లేదు ఈ గడెలు అయితే ఇక మనకు ఎక్కువ ఖర్చు వస్తుంది అని చెప్పి ట్రాక్టర్తోనే ఏదో చేసుకున్నాము.
మనుషులు పెట్టి అరకతోటి వేయాలంటే ఎక్కువ ఖర్చు వస్తుంది, నాగలు దున్నాలనుకోండి.
ఎక్కువ ఖర్చు వస్తుంది, ఎక్కువ ఖర్చు వస్తుంది.
డైరెక్ట్ ట్రాక్టర్ సీడ్ డ్రిల్ తోటి వేయించుకున్నారా?
ట్రాక్టర్తోనే వేయించాను. సీల్ డ్రిల్
ఎక్కడ ఎంత తీసుకుంటారు సీడ్ డ్రిల్ తోటి వేయడానికి మీ దగ్గర విత్తనానికి
ఇక్కడ వన్ అవర్కి వచ్చేసి పదిహేను వందలు తీసుకున్నాం గంట.
గంటకు? ఎంత భూమిలో వేయగలుగుతారు గంట సేపట్ల?
ఇది మొత్తము ఈ ఐదు ఎకరాల చేను ఇంచుమించు మూడు గంటలన్నర వచ్చింది, మూడున్నర గంట.
మూడున్నర గంటలు. పదిహేను వందలు అంటే దాదాపు ఒక ఐదు వేల రూపాయల వరకు విత్తనాలకు ఖర్చు అయ్యింది, విత్తనాలు వేయడానికి ఖర్చు అయింది.
ఐదు వేలు.
విత్తనాలు ఆ రకంగా వేసుకున్నారు. మొత్తంగా అయితే ఇప్పుడు ఇది ఒక రెండు నెలల చేను పూర్తయింది. స్ప్రింక్లర్లు నీళ్లు కట్టుకోవడానికి స్ప్రింక్లర్లు తెచ్చుకున్నారు. స్ప్రింక్లర్లతో ఇప్పుడు ఇది ఎన్నో తాడి కడుతున్నారు మీరు?
ఇది నాలుగో తడి. ఇది నాలుగో తడి పంట వేసినప్పుడు తెచ్చు
నాలుగో తాడు. అంటే ఈ పంట వేసినప్పుడే తెచ్చుకున్నారు ఇంకా ఇవి. మొత్తం ఇరవై ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు.
ఖర్చు పెట్టు.
తక్కువ నీళ్ళు ఉన్నా కూడా స్ప్రింక్లర్లు అయితే మంచిగా ఉపయోగపడుతున్నాయి.
స్ప్రింక్లర్స్ అయితే మంచిగా ఉంటుంది ఎక్కువ
కాకపోతే ఇంకెక్కువ డబ్బులు పెట్టి బ్రాండెడ్ ఇంకా పెద్దగా ఉంటాయా వీటిలలో?
ఇంతే సేమ్ ఉంటాయి కానీ ఎక్కువ బ్రాండెడ్ ఉంటాయి.
అంటే దూరం ఇంకా దూరం స్ప్రే చేయడానికి
మనకు స్ప్రే అంటే ఇక బోల్రా వాటర్ బట్టి ఉంటుంది స్ప్రే.
బోర్ల వాటర్ని బట్టే ఉంటుంది,
నువ్వు ఎక్కువ రేట్ అయినా తక్కువ రేట్ అయినా బోల్రా నీళ్ళ ప్రెషర్ ఉంటే అది ఎక్కువ అవుతుంటుంది.
అది ఉంటేనే సరిపోతుంది. అట్లా కాకుండా బోరుకు మనము ఒక ట్యాంక్ కట్టుకొని, అంటే ఆల్రెడీ చాలామంది ఈ నీళ్ళని నిల్వ చేసుకోవడానికి ట్యాంకులు కట్టుకుంటున్నారు కదా, అట్లాంటిది ఉంటే ఇంకెక్కువ ప్రెషర్ తోటి ఇచ్చుకోవచ్చు కదా.
అట్లాంటిది ఉంటే ప్రెషర్తో ఇచ్చుకోవచ్చు.
బా బోర్ బావి ఉన్నా కూడా
అట్లా బోర్ బోర్ బావి ఉండాలి. ఇంకోటి అది మనం ఇట్లా కవర్ కొన్ని కొంతమంది రైతులు ఇట్లా మొత్తం గుంత తీసి పాలిథిన్ కవర్ వేసి దాంట్లోకి నైట్ అంతా ఏమో పాంపౌండ్ ఇది చేసి అట్లా ఇట్లా చేసుకుంటున్నారు.
ఫామ్ పాండ్ ఫామ్ పాండ్ అంటారు,
కానీ మనకు కానీ అన్నీ గవర్నమెంట్ అందుబాటులో లేదు మాకు అంత సబ్సిడీ లేదన్న అట్లా.
అట్లా కూడా కూడా ప్రెషర్ వస్తుంది. గవర్నమెంట్ సబ్సిడీలు ఇచ్చి అవాలంటే ఇస్తే మీరు చేసుకోగలుగుతారు అవన్నీ కూడా. ఇవి ఒక పైపులు ఇప్పుడు ఇక్కడ వేసుకున్నారు, ఈ లైన్ వేసుకున్నారు కదా, ఈ లైన్ నుంచి ఇంకో లైన్కు మారడానికి ఎంతసేపు పడుతుంది, ఎంతమంది మనుషులు పనిచేయాల్సి వస్తుంది?
ఇంచుమించు ఒక ఇద్దరు కావాలి, ఒక నలభై నిమిషాలు అవుతుంది.
నలభై నిమిషాలు ఇద్దరు మనుషులు కష్టపడితే పైపులన్నీ మళ్ళీ ఒక ఇరవై ఫీట్ల దూరము ఈ స్ప్రింక్లర్లన్నీ, అంటే ఇవి ఇవి విప్పుకోవడమే కదా, ఇట్లా ఇవి ఇట్లా విప్పుకోవాలా, ఈ పైపులు తీసేయడము.
నలభై నిమిషాలు మొత్తం దూరం వేసుకోవచ్చా. అవి వెళ్ళిపోవడము, ఈ పైపులు తీసి అక్కడ వేయడం.
ఓకే సరే, thank you.
Thank you.
ఇది రైతు Venkata Ramulu గారు చెప్తున్నది. ఈ రైతు తొలిసారి స్ప్రింక్లర్ల విధానంలో ఈ వేరుశనగ సాగు చేస్తున్నారు. గతంలో ఈ భూమిలో పత్తి వేసేవాళ్ళం. వర్షాకాలం ఎక్కువ వర్షాలు కురిసి పత్తి పూర్తిగా ఎలాంటి దిగుబడి రాకుండా అంత తొందరగా పత్తి చేను తీసేయాల్సి వచ్చింది కాబట్టి వేరుశనగ వేసుకున్నాం. ఈ వేరుశనగ వేసిన తర్వాత ఈ అంతకుముందే ముందు జాగ్రత్తగా అంతకుముందే డ్రిప్పుకు తర్వాత స్ప్రింక్లర్లకు కూడా ఎప్పుడో సబ్సిడీ కట్టుకున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఇంకా వాటికి మంజూరు కాలేదు కాబట్టి ఈ తప్పని పరిస్థితుల్లో ఈ ప్రైవేట్గా ఈ డ్రిప్ ఈ స్ప్రింక్లర్లు కొనుగోలు చేశాను. పది స్ప్రింక్లర్లు అలాగే ముప్పై పైపులు, ఇరవై ఫీట్ల వెడల్పు, ఇరవై ఫీట్ల పొడవు ఉన్న మూడించుల పైపులు, నల్ల పైపులు మొత్తం కలిపి ఇరవై ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు చెల్లించి కోస్గిలో కొనుగోలు చేశానన్నారు. వీళ్ళకి సమీపంగా ఉన్న చిన్న పట్టణం కోస్గి అనేది కాబట్టి అక్కడ కొనుగోలు చేశామన్నారు. దీని మీద ఎలాంటి వారంటీ గ్యారంటీ ఏమీ లేవు. ఇది ఒకసారి అటు ఇటుగా ఇరవై ఫీట్ల దూరం వరకు నీటిని స్ప్రే చేస్తుంది. అయితే ఈ ఇరవై ఫీట్ల వరకు స్ప్రే చేయాలంటే మాత్రం ఈ మనం వేసుకున్న బోరు బావిలోంచి వచ్చే నీళ్లు ఎక్కువ ప్రెజర్ తోటి ఎక్కువ నీళ్లు వస్తే ఎక్కువ దూరం స్ప్రే చేయగలుగుతుంది. ప్రెజర్ తక్కువగా ఉండి తక్కువ నీళ్లు అందుబాటులో ఉంటే తక్కువ దూరం మాత్రమే స్ప్రే చేస్తుంది అనేది Venkata Ramulu గారు చెప్తా ఉన్నారు. అయితే రైతు సోదరులు ఎవరైనా ఈ విధంగా స్ప్రింక్లర్ల సాగులో వేరుశనగ సాగు చేయాలనుకుంటే తక్కువ నీళ్లు ఉన్నప్పుడు కూడా ఎక్కువ పంటను సాగు చేసుకోవడానికి, అంటే నీటి వృధాని అరికట్టడానికి ఈ స్ప్రింక్లర్ల సాగు విధానం చాలా బాగుంటుందని వారు చెప్తున్నారు. ఈ స్ప్రింక్లర్లను ఏండ్ల తరబడి వాడుతూ ఎక్కువ అనుభవం కలిగిన రైతులు చాలామంది ఉన్నారు. వచ్చే వీడియోలో ఖచ్చితంగా అలాంటి అనుభవం కలిగిన రైతుతో కూడా మాట్లాడి ఈ స్ప్రింక్లర్ల లో ఎన్ని రకాల మోడల్స్ అందుబాటులో ఉన్నాయి, తర్వాత ఏ కంపెనీలో ధరలు ఏ విధంగా ఉంటాయనే పూర్తిస్థాయి సమాచారం మరొక వీడియోలో మనం అనుభవం కలిగిన రైతుతో కానీ లేదా ఈ స్ప్రింక్లర్లను విక్రయించే నిపుణులతో కానీ వాళ్ళతో కానీ మాట్లాడి ఈ స్ప్రింక్లర్ సాగు విధానంలో ఇంకా ఏ ఏ పంటలు సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే పూర్తిస్థాయి సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా బోరు బావిలో నీళ్లు బోరు నుంచి తక్కువ నీళ్ళు వస్తున్నప్పటికీ ఎక్కువ మంది ఫామ్ పాండ్ నిర్మించుకోవడం లేదా బావుల ద్వారా నీళ్లు తీసుకున్నప్పుడు ఎక్కువ ప్రెజర్ తోటి కూడా వీటిని ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సాంకేతికంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే స్ప్రింక్లర్లను విజయవంతంగా వాడుకొని మంచి పంట దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుందనే వీడియో విషయాన్ని కూడా వచ్చే వీడియోలో ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం మీ అందరికీ తెలియజెప్పే ప్రయత్నం తెలుగు రైతుబడి చేస్తుంది. మరొక వీడియోలో మరొక అనుభవం కలిగిన రైతుతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.